మానవ జీవితంలో కళ అత్యుత్తమమైందని, అది అలసిన మనసుకు ప్రశాంతతనిస్తుందని సినీ నిర్మాత, స్నేహం అసోసియేషన్ అధ్యక్షులు కవిరత్న అంబికారాజా పేర్కొన్నారు. ఏలూరు అగ్రహారంలో ప్రముఖ సాహితీవేత్త ఎంవిఎస్ గురుశర్మ ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా మాకవరంపాలెం మండలం తోటిపాలకు చెందిన సూక్ష్మ కళాకారుడు బి రవికుమార్ చే రూపొందించిన విభిన్న వస్తువులతో మైక్రో ఆర్ట్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ను అంబికారాజా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిద్రాణమైన ఉన్న శక్తిని వెలికితీసి సమాజానికి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చేలా కళాకృతులు ఉన్నాయని అన్నారు. కళ అనేది తపస్సు అని, కళాకారుడు ఒక ఋషీశ్వరుడని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్లో రవికుమార్ భగవద్గీతలోని 700 శ్లోకాలు దోసగింజలపై రాశారు. పోస్ట్ కార్డుపై 80,000 ఇంగ్లీష్ అక్షరాలు, నువ్వులపై జాతీయ జెండా వేశారు. కనిపించిన ప్రతి వస్తువును ఓ కళాఖండంగా తీర్చిదిద్దారు. ఎంత ప్రతిభ కలిగిన రవికుమార్ చిన్న శారీరక లోపంతో బాధపడుతున్నారు. లోపం శరీరానికే గాని మనసుకు ఉండదని రవికుమార్ నిరూపించారు. ఆవ, తోటకూర గింజలతో చేసిన రూపాలు, తమలపాకు మీద రాసిన హనుమాన్ చాలీసా విశేషంగా ఆకట్టుకున్నాయి. గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించడమే లక్ష్యమని మైక్రో ఆర్టిస్ట్ రవికుమార్ తెలిపారు. సూక్ష్మ చిత్రాలను ప్రజలకు వివరించాలన్నదే లక్ష్యంగా మైక్రో ఆర్ట్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అడ్వైజరీ కమిటీ చైర్మన్ సత్యవాడ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చూసారా, దీన్ని క్యాప్సిల్ పెన్ అంటారు. ఇగో ఇది పెర్ఫ్యూమ్డ్ శివలింగం, అయినా పాడవలేదు, ఇలాగా ఉండిపోయింది. అదే మీ సబ్బు అయితే చూడండి, గురువు బృందావనం లోపల ఉయ్యాల, జారుడు బల్ల, అదిగో మీరు కూర్చుంది క్రికెట్ ఆడతారా? ఇగో చూడండి, దీంట్లో క్రికెట్ బ్యాటు, పిచ్. అలాగే మీ అందరు రాసుకుని పెన్సిల్ పారేస్తారుగా రోజు, ఒకటి చిన్న పెన్సిల్తో.
అది కూడా పెట్టండి.
కళ అంటే చాలా ఇష్టం నాకు. కళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా సేకరణ చేశాను. నేను కవి, రచయిత, వ్యాఖ్యాత, నటుడు, స్టేట్ రికార్డ్ హోల్డరు. అనేక అవార్డ్స్ వచ్చాయి, ఒక 30 అవార్డ్స్ దాకా వచ్చాయి నాకు. అలాగే 1900 వరకు జ్ఞాపికలు వచ్చాయి, మెమెంటోలు వెనుకున్నాయి. అట్లాగే పుస్తకాలు అందరూ రకరకాలు చేస్తారు. 6000 రకాల పుస్తకాలు సేకరించాను. విశ్వనాథ సత్యనారాయణ గారి సమకాలీక నుంచి ఆధునిక కవుల వరకు ఏ కవులు ఏ పుస్తకాలు రాశారు ఏంటి, అది ఒకటి కాదు, కవి అనే కాదు, సాహిత్యం సంబంధించి, సబ్జెక్టుకి సంబంధించి, హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, తమిళ కానీ, అంటే ప్రతి భాషకు సంబంధించి అనేక రకాల పుస్తకాలు. భగవద్గీత ఎన్ని రకాలు ఉంది, అట్లాగే మీకు ఏ పుస్తకం కావాలన్నా మీకు దొరుకుతుంది ఇక్కడ. పిల్లలకు సంబంధించి మ్యాథ్స్కి సంబంధించి మ్యాథ్స్ కావాలన్నా, అలాగే టెక్నాలజీకి సంబంధించి టెక్నాలజీ కావాలన్నా, లేకపోతే బిజినెస్ చేసిన వాళ్ళు బిజినెస్ కావాలన్నా, లేకపోతే వాస్తు కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, ఇట్లా అన్ని రకాల పుస్తకాలు ఇక్కడ అందరూ దొరుకుతాయి మీకు. ఇవన్నీ ఒక్కొక్కరు డిఫరెంట్ రకాలు. ఎందుకంటే నేను అఖిల భారత తెలుగు రచయితల సంఘం సెక్రటరీని, అట్లా సెక్రటరీ పుస్తకాలన్నీ సేకరించాను. వచ్చి ఎవరన్నా కావాలంటే ఉచితంగా తీసుకోవచ్చు, చదువుకోవచ్చు.
అలాగే పిల్లలకి అన్నీ తెలియాలని తెస్తే కళలు కూడా సేకరించాను. జనరల్గా ఇప్పుడు కలం అంటే పిల్లలకి తెలియదు, కలం అంటే పెన్ను, మనం వీళ్ళందరూ పెన్ను పెన్ను అంటుంటారు కాబట్టి ఆ కళాలు కూడా సేకరించాను. ఎప్పుడో మనకి రాజమండ్రిలో రత్నం పెన్స్ అని ఉండేది, వాళ్ళు పెన్నులు తయారు చేశారు. జవహర్లాల్ నెహ్రూ గారు వాడారు 65లో ఆ పెన్ను. అట్లా ఆ కలం అక్కడి నుంచి ఇప్పటివరకు ఆ పెన్ను కూడా ఉంది. అట్లా ఈ రత్నం పెన్స్ అని ఇలా ఉంటుంది ఇది. దీని జనరల్గా అప్పుడు మనం అంటే లోపల ఇట్లా ఉంటుంది, ఇంకు పోసుకుని వాడేవారు. జీవితకాలం వాడచ్చు ఈ పెన్ను. ఇప్పుడు ఎవరికి తెలియదు అసలు ఇంకు అంటే ఏమిటో తెలియదు, ఏం తెలియదు. దీంట్లో ఇగో ఇట్లా ఉంటుంది.
నిజంగా గ్రేట్. ఎన్నో సంవత్సరాలు బట్టి చేస్తున్నటువంటి సేకరణ అద్భుతమైనది. నిజమైన సంపద అంటే ఇదండి. ప్రేమతత్వంతో ముందుకెళ్తూ మీరు చేస్తున్నటువంటి సేవ మాస్టర్గా నిజంగా చెప్పాలంటే మీరు ఎన్నో శాఖలు, ఏది ఇంజనీర్గా కానీ, కవిగా కానీ, వ్యాఖ్యాతగా కానీ, మీరు చేస్తున్నటువంటి మాస్టర్గా కానీ ఎన్నో రకాలైనటువంటి చేసేటువంటి సేవల్లో ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శవంతంగా తీసుకుని ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సదా అమ్మవారి ఆశీస్సులు, గాయత్రి మాత ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అంబికారాజు.
అట్లాగే కుటుంబ వృక్షం అనేది డైరెక్ట్గా నేను ఒక ఇంజనీర్గా కుటుంబ వృక్షాన్ని అక్కడ తయారు చేసేసాను. దాంట్లో ఉంటాయి అన్ని కుటుంబ వృక్షం, తల్లి తండ్రి, వారికి వివాహం అయితే తాళిబొట్లు ఎట్లా వస్తాయి ఏంటి, ఎవరు వివాహం ఏర్పడుతుంది, శాఖ ఎట్లా అవుతుంది, ఇలా ప్రతి ఒక్కడు మనిషి పుట్టినా గిట్టినా 6 అడుగులు నేల చాలంటారు. ఈ 6 అడుగుల నేల 6 అడుగుల ఎత్తులో ఒక వృక్షాన్ని తయారు చేశాను. మీరు చూడొచ్చు. ఈ గొడుగు కింద జీవితం అంతా ఉంటుందనే ఉద్దేశంతో ఆ వృక్షం కూడా అక్కడ తయారు చేసి పెట్టాను. అందరూ చూస్తున్నారు దాన్ని. ఎలా చూస్తే అట్లాగే నా స్నేహితుడు ఒక ఆయన వచ్చాడు, మైక్రో ఆర్టిస్ట్ అతను, అనకాపల్లి నుంచి ఒక మైక్రో ఆర్టిస్ట్ అతను వచ్చాడు. నిజంగా అవి కూడా మనం చూడదగ్గ విషయాలు, చాలా అద్భుతమైనవి అది. నిజంగా చెప్పాలంటే ఆవ గింజలతో ఇవన్నీ తయారు చేసి.
నా పేరు వి రవికుమార్ అండి. నా పేరు వి రవికుమార్. నేను మాకవరపాలెం మండలం తూటిపాలెం గ్రామం నుంచి వచ్చానండి. నేను గత 25 సంవత్సరాల నుంచి ఆవగింజలు, తోటకూర గింజలు వాటితోటి ముఖ్యమైన నాయకులకు ముఖ చిత్రాలు చేస్తున్నానండి. అలాగే ఆ చిన్న భగవద్గీత రాశానండి. 1 x 1.3 సెంటీమీటర్ల సైజులో రాశానండి. చిన్న భగవద్గీత రాశాను.
చెప్పండి చెప్పండి.
తర్వాత సుందరకాండ అంగుళం సైజులో సుందరకాండ పుస్తకం రాశాను. శ్రీరామ రక్షా స్తోత్రం గురించి శ్లోకాలు రాశానండి అంగుళ సైజులో.